హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhimavaram Satya. ఈరోజు మీకు చూపెట్టబోతున్న తోటకూర పొడిపప్పు. ముందుగా 2 కట్ల తోటకూరని చిన్న ముక్కలుగా కోసుకుని నీళ్ళల్లో బాగా కడుక్కుని దేవుకోవాలి. తర్వాత ఒక పొయ్యి మీద ఒక పావు కేజీ పప్పు పెట్టుకుని కందిపప్పు బాగా మెత్తగా ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత పప్పులో ఉన్న నీరంతా కూడా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత పప్పును కూడా వేరే పాత్రలోకి తీసుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని తోటకూర బాగా మెత్తగా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికిన తోటకూరలోని వాటర్ అంతా తీసేసి తోటకూరని గట్టిగా పిండుకోవాలి, ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా. తర్వాత తాలింపు కోసం ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, చల్లా మిరపకాయలు పెట్టుకోవాలి. ఒక మూకుడులో 2 చెంచాలు ఆయిల్ పోసి ఎల్లుల్లిపాయలు బాగా వేపుకోవాలి. ఎల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసి వేపుకోవాలి. జీలకర్ర, కరివేపాకు వేగిన తర్వాత చల్లమిరపకాయలు వేసి బాగా రోస్ట్గా వేపుకోవాలి. చల్లమిరపకాయలు రోస్ట్గా వేగిన తర్వాత కొంత తాలింపుని మనం ముందు తీసుకున్న పప్పు నీళ్ళలో వేసుకోవాలి. తర్వాత గట్టిగా నీరు పిండిన తోటకూరని ఈ తాలింపులో వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇందులోనే సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇది బాగా కలిపిన తర్వాత పప్పు, మనం నీరు వార్చిన పప్పుని ఈ మూకుడులో వేసి బాగా కలుపుకోవాలి. ఇందులో ఉన్న తడి అంతా కూడా పోయి ఆవిరయ్యి మనకి పొడి పొడిగా కూర పప్పులాగా వస్తుంది. అంతేనండి, తోటకూర పప్పు రెడీ. ఈ విధంగా రెడీ అయిన తోటకూర పప్పుని ఒక బౌల్లోకి తీసుకుని మనం సర్వ్ చేసుకోవాలి. తర్వాత ఈ మూకిళ్ళలో మనం తాలింపు వేసి పక్కన పెట్టుకున్న పప్పు నీళ్ళని ఇందులో పోసి కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలిపి ఒక పొంగు పొంగనివ్వాలి. అంతేనండి, తోటకూర పప్పు కట్టు రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి అన్నంలో తోటకూర పప్పు కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. అలాగే కట్టులో కూడా అన్నం చాలా బాగుంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all.